మా సత్యనారాయణపురం మేడిపల్లిలో మేము 1999లో కొనుక్కున్నామండి ప్లాట్ లేఅవుట్ మీద. 1983 అయిన లేఅవుట్లో 99లో మేము కొనుక్కున్నాం. అప్పటి నుంచి మేము పొజిషన్లో ఉన్నామండి. ఈరోజు సదరు వ్యక్తులైన బొడిగ రామదాస్ గౌడ్, మురారి సింగ్, రఘువీర్ సింగ్, ఇంకా అతని మనుమలు అఖిల్ రాజ్, ఉదయ్ వీళ్ళందరూ కలిసి దౌర్జన్యంగా మా ప్లాట్ మీద వచ్చి మా హద్దుల్ని చెరిపేసి దోడలు కూలబెట్టి మమ్మల్ని బెదిరించి మమ్మల్ని కార్పొరేటర్ కూడా ఉన్నారంట, అందరినీ చంపేసి బెదిరిస్తున్నారండి.
కార్పొరేటర్
మా ఆస్తుల్ని లాక్కొని మమ్మల్ని రోడ్డు మీద పడేసి మమ్మల్ని దౌర్జన్యంగా మమ్మల్ని బయటకు లాగేశారండి. కాబట్టి వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అందరిని కోరుతున్నాము. దయచేసి మా అలాంటి సామాన్యులకు న్యాయం కలిగించేలా కోరుతున్నాం. ఎస్ఐ గారికి, సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చామండి. ప్రస్తుతానికి ఇంకా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, కానీ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాము. Thank you.
డబ్బులు తీసుకొని మమ్మల్ని చేస్తున్నారు.
ప్రధానంగా దీని తెర వెనుక.
ముఖ్యంగా వీళ్ళు ఉన్నారండి, వీళ్ళు వెనక రాజకీయ నాయకులు ఉన్నారు. ఎవరండి ఆయన పేరు? సుధీర్ రెడ్డి, దర్గా ఎవరండి ఆయన? దర్గా సుధాకర్ రెడ్డి అలియాస్ మున్ని, ఈ కార్పొరేటర్ ఈశ్వర్ రెడ్డి, వీళ్ళంతా ఉన్నారండి. వీళ్ళంతా నిన్న వచ్చి మమ్మల్ని బెదిరించారు. మా దగ్గర అన్ని రకాల వీడియోలు ఉన్నాయి, అన్ని సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయి, దాదాపు 100 వీడియోలు ఉన్నాయండి. అన్నీ సమర్పిస్తామండి. వీటిని ఖచ్చితంగా పరిశీలించి ఖచ్చితమైన యాక్షన్ తీసుకోండి. లేదంటే మిగతా రేపొద్దున మమ్మల్ని అక్కడికి వెళ్ళనీయరండి, మమ్మల్ని చంపేస్తాను బెదిరిస్తున్నారు. మమ్మల్ని అక్కడ ఉండనీయకుండా మమ్మల్ని ఎలగొట్టేసి దౌర్జన్యం చేసి వాళ్ళు ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తారండి. కాబట్టి అందరూ దీనిపైన చర్య తీసుకోవాలని కోరుతున్నామండి. Thank you. Complaint ఇచ్చినాము, అక్నాలజ్మెంట్ ఇంకా రాలేదు, వెయిట్ చేయమన్నారు సార్.
రామదాస్ గౌడ్.
బొడిగ రామదాస్ గౌడ్, రఘువీర్ సింగ్, మురారి సింగ్, బొడిగ రామదాస్ మన్వల్, అఖిల్ రాజ్, ఉదయ్ అండ్ దర్గా సుధాకర్ రెడ్డి మున్ని, కార్పొరేటర్ ఈశ్వర్ రెడ్డి, వీళ్ళందరిపైన చర్యలు తీసుకోవాలండి. Thank you.
మేము సత్యనారాయణపురం రోడ్ నెంబర్ 7, మా ప్లాట్ నెంబర్ వచ్చేసి 279/D. అందులో ఈరోజు మేము మా గ్రామ దేవత అయిన దేవతకు పూజ చేసుకుంటున్నాం బంధుమిత్రులతో. దానికి సంబంధించి మేము పూజలో ఉండగా కొంతమంది రామ్దాస్ గౌడ్, రాజవీర్ సింగ్, ఇంకా పేర్లు, మరియు సుధాకర్ రెడ్డి అలియాస్ మున్నా, వీళ్ళందరూ అకస్మాత్తుగా వచ్చేసి మా ప్రాపర్టీ పైన దాడి చేసేసి మా వాళ్ళను కూల్చి మా హద్దులను చెరిపేశారు. చేసుకుంటూ వాళ్ళు, నేను ఎరకల కమ్యూనిటీకి ఎస్టీకి చెందిన వ్యక్తిని, నన్ను కులం పేరుతో దూషిస్తూ మీరు ఎట్లా ఇల్లు కట్టుకుంటారా, మీరు బతకడానికి అవకాశం ఏంటి అంటూ తిట్టుకుంటూ మాపై, మా చెల్లెలైన సార్మపై దాడి చేసి గాయపరిచి అందరినీ కొట్టుకుంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోయారు. వీళ్ళపైన ఆల్రెడీ మేము ఈ పోలీస్ స్టేషన్లో 3 రోజుల క్రితం వీళ్ళపైన సదరు వ్యక్తులు రామ్దాస్ గౌడ్ అండ్ వాళ్ళ అనుచరులపైన మేము కంప్లైంట్ ఇచ్చి ఉన్నాము. వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు వచ్చి మా పైన దాడి చేశారు, మా ప్రాపర్టీ మొత్తం ధ్వంసం చేశారు, ట్రెస్పాస్ చేశారు. మళ్ళీ దీనివల్ల మేము మీ అందరి మీడియా మిత్రులందరి సమక్షంలో రిక్వెస్ట్ చేసుకుంటూ వాళ్ళపైన మంచి సెక్షన్స్ బుక్ చేసి చర్యలు తీసుకోవాలని విన్నవించుకుంటున్నాము. నాతో పాటుగా ఇక్కడ అందరూ మీడియా మన ప్లాట్ ఓనర్స్ అందరూ ఉన్నారు. వాళ్ళపైన కఠినంగా చర్య తీసుకోవాలి. నేను 2015లో కొన్నాను, అప్పటి నుంచి పొజిషన్లో నేనే ఉన్నాను. నాకు అమ్మింది శ్రీనివాసరెడ్డి అమ్మారు, అప్పటి నుంచి నేనే పొజిషన్లో ఉన్నాను. వీళ్ళు మాపై దాడి చేసి ఈ భూ సర్వే నెంబర్ వచ్చేసి 11, 12, 19, 20, 21.
మెయిన్గా ఇవి ప్లాట్స్ అయిపోయినాయి సత్యనారాయణపురంలో. సో వీళ్ళపైన ఈ భూబకాసురుల పైన చర్యలు తీసుకుని మాకు తగిన న్యాయం చేయాలని అందరినీ కోరుకుంటున్నాము. దాని పరంగా మేము ఈరోజు ఇన్స్పెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము. ఇంతటితో ఆగట్లేదు. మేము వీళ్ళ అఫీషియల్స్ అయిన ఏసీపీ, డీసీపీ గారిని కూడా కలుసుకొని వాళ్ళపై కూడా మేము కంప్లైంట్ చేయాలి. వాళ్ళకు కూడా మేము ఈ విషయాన్ని తీసుకెళ్ళి తొందరగా పరిష్కరించాలని చేసుకుంటున్నాము. ఈ భూబకాసురుల పైన తగిన చర్యలు తీసుకోవాలని మేము అర్జిస్తున్నాము. Ramdas, Ramdas down down, Ramdas down down, Ramdas
Ramdas దౌర్జన్యాలు రామదాస్ దౌర్జన్యాలు రామదాస్.
నశించాలి, నశించాలి, నశించాలి.
200 మంది వచ్చారు అంత దొబ్బేసి వెళ్ళిపోయారు.
పిట్టల.
కొట్టిన వాళ్ళని పిలిపియాలా, కొట్టిన వాళ్ళని పిలిపియాలా.
200 మంది తీసుకొచ్చిండు ఆయన. 200 మంది తీసుకొచ్చి కొట్టి పిచ్చి పారి ఈ పోలీసు వాళ్ళు అందరూ వాళ్ళకు సపోర్ట్ ఉండి ఆయన తీసుకొని పోతున్నారు పోలీసు వాళ్ళు. ఇది కూడా రావాలి రిపోర్ట్ల.
మొత్తం 200 మంది 300 మంది వచ్చి సాగొట్టి వెళ్ళిపోతున్నారు.
మాకు సాయం చేస్తారు. ఆడపిల్లని కొట్టిరని మాకు సెక్యూరిటీ లేదు, వాళ్ళకున్నది చూడు.
ఇలా వాయిస్ తీసుకో బాధితులు.
అమ్మా,
మేము ఎరకలోళ్ళం,
ఒక్కొక్కరు చెప్పండి, ఒక్కొక్కరు.
మేము ఎరకలోళ్ళం. మా ప్లాట్ మేము ఎరకలోళ్ళం. మా ప్లాట్ లో మేము ఒక రూమ్ వేసుకొని ఎరకల నాంచారమ్మ జాతర చేసుకుంటున్నాం. ఎరకల నాంచారమ్మ జాతర మా ప్లాట్ లో చేసుకుంటున్నాం. బయట నుంచి వచ్చి రామదాస్ గౌడు, బయట నుంచి వచ్చి రామదాస్ గౌడ్ బయట నుంచి వచ్చి, మేము లోపల ఉన్నాము, కంపౌండ్ లోపలనే ఉన్నాము. రామదాస్ గౌడ్ బయట నుంచి వచ్చి దుండగలతోటి అటాక్ చేసిరు. ఒకసారి రాళ్ళతో కొట్టిరు మా ఆడవాళ్ళకి. ఎరకల గిరిజనుల మీద దాడులు, ఎరకల గిరిజనులు అని మొత్తం 200 మందిని తీసుకొచ్చి రోడ్ల మీద అన్ని కొట్లాడి తీసుకెళ్లిపోయారు. ఇక మా మొత్తం ఘర్షణ చేసిరు మా ఇంట్లో. కాటు అంగమ్మ కూల్చేసి
బండలతోటి కొట్టేసిండ్రు మమ్మల్ని. బండలు రాళ్ళతోటి కొట్టేసిండ్రు మమ్మల్ని అందరిని, ఆడపిల్లలను చూడకుండా అందరు దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు.
రాళ్ళతోటి, బండలతో కొట్టేసి.
వాళ్ళే వచ్చి మా మీద చెయ్యేసిండ్రు.
ఎందుకు దాడి చేస్తారు? దాడి ఎందుకు చేస్తారు అసలు?
సార్, మరి మా ప్లాటు సార్, మా బావ వాళ్ళ ప్లాటు. మేము మా బావ, మా కమ్యూనిటీ, మా